అత్తయ్య గారు పూలు వచ్చినాయండి, ఎంతటికి తీసుకోమంటారు?
60 రూపాయలు తీసుకోమ్మా. వెళ్ళేటప్పుడు కూలర్ మీద 3 20 కాగితాలు ఉన్నాయి, వాటిలో ఒకటి చిరిగిపోయింది ఉంది. ఆ చిరిగిపోయింది మధ్యలో పెట్టివ్వు.
నిన్న ఆకుకూరలు అతను మధ్యలో చిరిగిపోయిన నోటు పెట్టిస్తే లోకమంతా మోసగాళ్ళన్నారు. మరి ఇప్పుడు మీరు చేసేదేంటో?
నేను ఒకటి అడుగుదాం అనుకుంటున్నా, నీకు అందరికంటే ఎవరంటే ఎక్కువ భయం?
నాకు దయ్యం అంటే భయం.
దయ్యం అంటే ఎవరికైనా భయమే ఉంటుంది, దయ్యాన్ని పక్కన పెట్టేసాయి. ఇప్పుడు లైక్ ఫర్ ఎగ్జాంపుల్ మన ఫ్యామిలీలో ఎవరంటే ఎక్కువ భయం?
నాకు చిన్నప్పుడు అమ్మ అంటే భయం, నాన్న అంటే భయం, ఇప్పుడు పిల్లలంటే భయం.
ఓ, నేనంటే భయం లేదనమాట. అయితే
నువ్వేగా దయ్యాన్ని పక్కన పెట్టేమన్నా.
ఏం చూస్తున్నావే?
ఊకొర్రియకు నన్ను, నాకు తలనొస్తుంది.
ఎప్పుడు నెత్తిన వస్తుంది అంటావు, కాళ్ళు నొస్తున్నాయి అంటావు, చేతులు నొస్తున్నాయి అంటావు, ఆ నోరుకు మాత్రం నొప్పి రాదా నీకు?
ఏమండి, ఈ డ్రెస్లో ఎలా ఉన్నానండి?
చాలా బాగున్నావే, ప్రపంచంలో ఎక్కడా నీలాంటి అందగత్తే లేదే.
అంటే ప్రపంచంలో ఉన్న ఆడవాళ్ళందరినీ నువ్వు చూస్తున్నావన్నమాట.
అమ్మా, నాన్నగారు కనీసం మనకి ఏమైనా ఆస్తులు సంపాదించి పెట్టారా మాకు?
ఊరు చివరన ఒక తుమ్మ చెట్టు ఉంది చూడు.
ఆ బార్డర్ లో తుమ్మ చెట్టు ఉంటది.
ఆ పక్కనే 10 ఎకరాలు మామిడాకుంది.
అది మందా?
తుమ్మ చెట్టు మంది, తుమ్మ చెట్టు మంది.
ఏండి, బాదం పప్పు తింటే జ్ఞాపక శక్తి పెరుగుతుందంటండి, అందుకే బాదం పప్పు నానబెట్టాను.
అయితే
నానబెట్టాను కానీ ఎక్కడ పెట్టానో జ్ఞాపకం రావట్లేదు.
ఓయ్, నువ్వు స్నాప్చాట్లో ఉన్నావా?
లేదు, ఇంట్లో ఉన్నా.
ఏ పిచ్చి, అది కాదు, నువ్వు స్నాప్చాట్ యూస్ చేస్తావా అంటున్నా.
లేదు, నేను ఫేర్ అండ్ లవ్లీ యూస్ చేస్తా.
అమ్మా బంగారు తల్లి, నీకు స్నాప్చాట్లో అకౌంట్ ఉందా అని అడుగుతున్నా.
లేదు, నాకు యూనియన్ బ్యాంక్లో అకౌంట్ ఉంది.
ఏంటండి ఈ రోజు కూడా తాగడానికి తెచ్చుకున్నారా?
అంతేగా అంతేగా.
నాకు విషయం చెప్పండి, మీకు నేనంటే ఇష్టమా మందంటే ఇష్టమా?
మందే.
మందా? ఎందుకు?
మందు తాగితే కిక్కు ఎక్కుద్ది, నువ్వు వాగితే కిక్కు దిగుద్ది.
ఏంటి అలా చూస్తున్నావు?
ఏం లేదు, పెళ్ళయ్యి 6 ఏళ్ళు అవుతున్నా నువ్వు నవ్వుతున్నావంటే.
అక్క, వైఫై పాస్వర్డ్ చెప్పవా?
పాస్వర్డ్ కావాలరా ఎదవా, పాస్వర్డ్.
పాస్వర్డ్ అడిగినందుకే అలా తిడుతున్నావేంటక్క?
నేను తిట్టట్లేదు తమ్ముడు, పాస్వర్డే అది.
నీ పేరేంటి?
అను.
ఏమనాలి?
అక్క అను.
అరే అను అంటే నా నేమ్.
ఓ, నా పేరు సాయి.
నేను అడిగినా?
ఆ గడియారంలో బ్యాటరీలు అయిపోయి మార్చొచ్చు కదా.
అయిపోలేదండి, బ్యాటరీలు నేనే తీసేసా.
ఎందుకు తీసావే?
మీరే కదండి టైం వేస్ట్ చేస్తానని తిట్టారు, అందుకే టైం వేస్ట్ చేయకూడదని తీసేసా.
బా, అందరం పోతా ఉంటా కదా బా, నాదో చివరి కోరిక.
ఏంటి?
నీ నోటితో ఆ పక్షిని ప్రేమగా చెల్లిని పిలవ్వా?
ప్రేమగా
అంతగా చావాల్సి వస్తే నీ ముగ్గుడికి చెల్లవను, తన బిడ్డకి తల్లవుతా.
ఏంటి తల్లంటుంది, మధ్యలో ఎవడ గిల్లావా?
హలో గంగా, చాడీలు చెప్పుకున్న రాచెల్లి గ్రూప్ లో ఉన్నావా లెఫ్ట్ అయిపోయావా?
ఆ ఉన్నానక్క.
మరి 3 రోజుల నుండి చాడీలు చెప్పట్లేదే నువ్వు?
నేను మా ఇంట్లో లేనక్క, మా అత్తగారింటికి వచ్చాను. అందుకే నేను ఎవరి మీద చాడీలు చెప్పట్లేదక్క.
చాడీలు చెప్పాలంటే మన వీధిలోనే ఉండాల్సిన అవసరం లేదు. అక్కడ మీ అత్త మీదో, మీ వదిన మీదో, మీ మరదల మీదో కూడా చాడీలు చెప్పుకోవచ్చు.
అవునా అక్క? అయితే రేపటి నుంచి చూడు ఒక్కొక్కరి మీద ఎన్ని చాడీలు చెప్తాను.
ఓకే, నీకు ఇదే లాస్ట్ ఛాన్స్. చాడీలు చెప్పకపోతే గ్రూప్లో నుండి తీసేస్తాను.
ఒసేయ్, మీ ఆయన ఎవరికో బీట్ కొడుతున్నాడే.
ఆ కొడితే కొట్టుకొని లేవే.
అదేంటి అలా అంటావు? దాని మాయలో పడి మీ ఆయన నిన్ను వదిలేస్తాడు.
మా ఆయన పీనా సోడే, రూపాయి కూడా తీయడే. అదే 4 రోజులు సోతది, మా ఆయన వదిలేద్ది.
సరిపోయారు.